మొదటి సమూయలు ఇరవై నాలుగో అధ్యాయము ఫిలిస్తీయులను తరుముటమాని తిరిగిరాగా దావేదు ఏంగది అరణ్యమందున్నాడని అతనికి వర్తమానము వచ్చెను అప్పుడు సౌలు ఇస్రాయలీయులందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి కొండమీకలకు వాసములకు శిలాపర్వతముల మీద దావీదును అతని జనులను వెదకుటకై బయలుదేరిను మార్గముననున్న గొర్రెదొడ్లకు అతడు రాగా అక్కడ గుహ ఒకటి కనబడెను అందులో సౌలు శంకానివర్తికి పోగా దావీదును అతని జనులను ఆ గుహ లోపలి భాగములలో గనుక దావీదు జనులు అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగింతునని యహోవా నీతో చెప్పిన దినము వచ్చనని అతనితో అనగా దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పైవస్త్రపు చెంగును కోసెను సౌలు పైవస్త్రమును తాను కోసెనని దావీదు మనస్సు నొచ్చి ఇతడు చేత అభిషేకము నొందినవాడు గనుకు యహోవాచేత అభిషిక్తుడైననా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను యహోవాను బట్టి అతని నేను చంపను అని తన జనులతో చెప్పెను ఈ మాటలు చెప్పి దావీదు తన జనులను అడ్డగించి సౌలుమీదికి పోనీయక వారిని ఆపెను తరువాత సౌలు లేచి గుహలోనుండి బయలువెళ్ళి మార్గములో పోయెను అప్పుడు దావీదు లేచి గుహలోనుండి బయలువెళ్ళినా ఏలినవాడా రాజా అని సౌలు వెనుక నుండి కేక వేయగా సౌలు వెనుక చూచెను దావీదు నేల సాష్టాంగపడి నమస్కారము చేసి సౌలుతో ఇట్లనేను దావీదు నీకు కీడుచేయనుద్దేశించుచున్నాడని జనులు చెప్పిన మాటలు నీవెందుకు వినుచున్నావు ఆలోచించుము ఈ దినమున యహోవా నిన్ను ఏలాగు గుహలో నాచేతికి అప్పగించెనో అది నీ చూచితివే కొందరు నిన్ను చంపుమని నాతో చెప్పినను నేను యందు కనికరించి ఇతడు ఇతరు చేత అభిషేకము నొందినవాడు గనుక నా ఏలినవాని చంపనని నేను చెప్పితిని నా తండ్రి చూడుము ఇదిగో చూడుము నిన్ను చంపకనీ వస్త్రపు చెంగు మాత్రమే కోసితిని గనుక నావలన నీకు కీడు ఎంతమాత్రములు రాదనియూ నాలో తప్పిదము ఎంతమాత్రమును లేదనియూ నీవు తెలిసికొనవచ్చును నీ విషయమై నేను ఏ పాపమును చేయనివాడనై యుండగా నీవు నా ప్రాణము తీయవలెనని నన్ను తరుముచున్నావు నీకును నాకును మధ్య యహోవా న్యాయము తీర్చును యహోవా నా విషయమై పగ తీర్చునుగాని నేను నిన్ను చంపను పూర్వీకులు సామ్యము చెప్పినట్టు దుష్టుల చేతనే దౌశ్యము పుట్టునుగాని నేను నిన్ను చంపను ఇస్రాయేలీయుల రాజు ఎవని పట్టుకొన బయలుదేరి వచ్చియున్నాడు వానిని తరుముచున్నాడు చచ్చిన కుక్కను గదా మిన్నల్లిని గదా యహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక ఆయనే సంగతి విచారించినా పక్షమున వ్యాజ్యమాడిని వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక దావీదు ఈ మాటలు సౌలతో మాటలాడి చాలింపగా సౌలు దావీదా నాయనా ఈ పలుకు నీదేనా అని బిగ్గురగా ఏడ్చి దావీదుతో ఇట్లనెను యహోవా నన్ను నీచేతి కప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకారబుద్ధిని చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు ఒకనికి తన శత్రువు దొరికిన ఎడల మేలుచేసి పంపివేయునా ఈ దినమున నీవు నాకు చేసిన దానిని బట్టి యహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక నిశ్చయముగా నీవు రాజవగుదువనియు ఇస్రాయేలీయుల రాజ్యము నీకు స్థిరపరచబడుననియు నాకు తెలియను కాబట్టి నా తరువాత నా సంతతివారిని నీవు నిర్మూలము చేయకుండునట్లును నా తండ్రి ఇంటిలో నుండి నా పేరు నీవు కొట్టివేయకుండునట్లును యహోవా నామమున నాకు ప్రమాణము చేయుము అంతట దావీదు సౌలునకు ప్రమాణము చేసెను అప్పుడు సౌలు ఇంటికి వచ్చెను అయితే దావీదును అతని జనులును తమ కొండస్థలములకు వెళ్ళిపోయిరి